ఉద్దేశంతో ఈరోజు మల్బార్ గోడవాళ్ళు ఈరోజు అనంతపురం నగరం సిఎస్ఆర్ జూనియర్ కాలేజ్ విద్యార్థులకి సెవెంటీ టూ డెబ్బై రెండు విద్యార్థులకి ఎనిమిది నుంచి పదివేల రూపాయలు చెప్పిన ఒక్కొక్కరికి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది అది కూడా వాళ్ళు ఏ విధంగా ఐడెంటిఫై చేశారంటే ఎవరికైనా పేరెంట్స్ లేని వాళ్ళు ఒక తల్లలో లేకపోతే నాన్న ఉండే వాళ్ళకి కానీ ఎక్కువ పూర్ ఉండే వాళ్ళకి వాళ్ళందరూ ఐడెంటిఫై చేసి ఈరోజు సెవెంటీ టూ మెంబర్స్ ఇవ్వడం జరిగింది మన మలబార్ గోడవల్ ఇదొకటి కాకుండా ప్రతి ఒక్క ప్లాంటేషన్ కార్యక్రమాలు కానివ్వండి హాస్పిటల్స్ లో నీరు వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్ట్ చేస్తూ వాళ్ళకి ఫార్మర్స్ కి సంబంధించి మందు కూడా ఇంట్లో అదే విధాలుగా ఈరోజు అన్ని విధాలుగా ఉన్న అనుభవాలు కూడా వాళ్ళు హౌసింగ్లో ఎవరన్నా పేదలు ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు కూడా దాదాపుగా ప్రతి ఒక్కరికి యాభై వేలు చెప్పినా కూడా ఈరోజు ఫైనాన్షియల్ అసిస్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చేస్తున్నారు పేద విద్యార్థులు చదువు ప్రాధాన్యత ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు

గోల్డ్ అండ్ డైమండ్ యాజమాన్యానికి నిజంగా నమ్మకానికి సరసమైన ధరలకు మారు పేరైన మలబార్ గోల్డ్ మరి ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడమే కాకుండా అనేక మంది ఇంతకుముందు మేయర్ చెప్పినట్లు నిరుపేదలకు ఇళ్ళ నిర్మాణానికి అయితేనేమి పర్యావరణ పరిరక్షణ కోసమైతేనేమి అనేక సామాజిక కార్యక్రమాల్లో వారి పాత్ర గణనీయంగా ఉంది కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలా సామాజిక బాధ్యతలు ఎప్పటికీ మీరు నిర్వర్తిస్తున్న బాధ్యతను హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం మలబా గోల్డ్ అండ్ డైమండ్స్ అనంతపురం టుడే వి డిస్ట్రిబ్యూటెడ్ సెవెంటీ త్రీ స్కాలర్షిప్ ఇట్స్ అన్ ఇనిషియేటివ్ ఆఫ్ మలబా గోల్డ్ సిఎస్ఆర్ సో ఇన్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ అవర్ సొసైటీ సో వీఆర్ డూయింగ్ ఇన్ స్టూడెంట్ స్కాలర్షిప్ ఈవెన్ మ్యారేజ్ సపోర్ట్ ఇన్ అదర్ సెక్టర్ లైక్ Profit sector like uh, housing. Housing, we are giving uh, um, homeless uh, homeless for home support, and uh, healthcare, we are already giving uh, other supporters like. Uh, మొబైల్ క్లినిక్ అండ్ ఈవెన్ మెడిసిన్ ఛారిటీ అండ్ ఆల్ యాక్సెస్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నౌ వీ ఆల్రెడీ స్టార్టెడ్ హంగ్ అఫ్ వి వర్డ్ అదర్ హోమ్స్ హోమ్ మోర్ యాక్టివిటీస్ సో మలబా గోల్డ్ అండ్ డైమండ్స్ నెక్స్ట్ ఇయర్ అండ్ వీఆర్ ప్లానింగ్ మెనీ మోర్ యాక్టివిటీస్ అండ్ వీ ఆల్రెడీ గెటింగ్ వెరీ గుడ్ సపోర్ట్ ఫ్రమ్ లోకల్ బాడీ అండ్ గవర్నమెంట్ సో వీఆర్ ఎక్స్పెక్టింగ్ మోర్ సపోర్ట్ ఫ్రమ్ యూ థ్యాంక్ యూ సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మీకు పేద విద్యార్థులను సెలెక్ట్ చేసి వాళ్ళకంటూ మన ప్రాఫిట్లో నుంచి యాన్ఎం ఫాఫిట్లో నుంచి ఫైవ్ పర్సెంట్ అనేది వాళ్ళకి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి సో ప్రతి ఇయర్ కూడా మేము ఇక్కడ స్టోడెంట్ స్టార్ట్ అయ్యి రెండు వేల పదిహేను పదిహేడు నుంచి కూడా ప్రతి సంవత్సరము ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాము ఏంటంటే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు నిర్మాణంలో తోడ్పడడం కానీ లేకపోతే స్టూడెంట్స్ పేద విద్యార్థులకి స్టూడెంట్స్కి స్కాలర్షిప్లో తోడ్పడడం కానీ ఇలాంటి యాక్టివిటీస్ అనేవి కండక్ట్ చేస్తున్నాము అలాగే రీసెంట్గా ఏంటంటే హంగర్ ఫ్రీ ఫీఓల్డ్ అనేసి ఎవరైతే నిరుపేదలు అంటే తినడానికి నీళ్ళు పడని వాళ్ళకు కూడా మా సంస్థ ద్వారా వాళ్ళకు కూడా ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము సో ఇలాంటి కార్యక్రమాలకు కోరుకున్నందుకు మా యజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం కేఎస్ఆర్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల అనేప్పుడు ప్రిన్సిపల్ నేను మాట్లాడుతున్నాను మలబార్ గోల్డ్ వాళ్ళు పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని విద్యార్థుల యొక్క అభివృద్ధికి తోడ్పడాలనే ఉద్దేశంతో విద్యాభివృద్ధికి సరిపోవాల్సినటువంటి ధనాన్ని చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో బాగా టెన్త్ క్లాస్లో మెరిట్గా ఉన్నటువంటి విద్యార్థులు ఆర్థికంగా వెసులుబాటుగా ఉన్నటువంటి వారికి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలను ఒక్కొక్కరు విద్యార్థుల యొక్క ఖాతాలోకి జమ చేయడం జరిగింది ఆ డబ్బును విద్యార్థులు ఫర్దర్ స్టడీస్ కోసము వాటిని ఖర్చు పెట్టి మలబార్ గోల్డ్ వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం మా కళాశాల తరఫున లాస్ట్ ఇయర్ కూడా మాకు ఆరు లక్షల నలభై వేల రూపాయలను విద్యార్థులకు డొనేట్ చేయడం జరిగింది ఈసారి డెబ్బై రెండు మంది కంటే దాదాపుగా ఏడు లక్షల రూపాయలను మా కళాశాలకు స్కాలర్షిప్లు ఇవ్వడం ఇవ్వడం అనేటువంటిది మా కళాశాల విద్యార్థులకు ఎంతో ఉపయోగపడి వాళ్ళు చాలా రుణపడి ఉంటారని మేము ఆశిస్తూ మలబార్ వాళ్ళకి ఒకసారి మరొకసారి కృతజ్ఞత తెలుపు థ్యాంక్ యూ